హలో అండి, అందరికీ నమస్కారం. ఈనాటి కథలకి స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయే chandamama కథ కాలముల మహిమ. అనగా అనగా ఒక ఊళ్ళో ఒక బ్రాహ్మడు ఉండేవాడు. అతని పేరు రామశర్మ. అతని తల్లి, భార్య, భార్య యొక్క తల్లి కూడా అతని దగ్గరే ఉంటుండేవారు. వారంతా కలిసి ఒకే ఇంట్లో నివసిస్తుండేవారు. అయితే అత్తకి కోడలికి ఒక్క నిమిషమైనా పడటం లేదు. ఒకరోజు బ్రాహ్మడి ఇంటికి రాగానే, పెళ్ళాం, ఈవేళ మీ అమ్మగారిని ఇంట్లోంచి బయటకు పంపేయాలి, లేకపోతే నేను నూతిలో పడి చస్తాను అని అంది. పెళ్ళాం చచ్చిపోతుందేమో అని భయపడి ఆ రామశర్మ తన తల్లిని ఇంట్లోంచి వెళ్ళగొట్టడానికి ఒప్పుకున్నాడు. ఆ రాత్రి పెందరాళ్లే భోజనం చేసేసి తల్లి దగ్గరికి వెళ్ళి, అమ్మా అమ్మా, చెల్లెలికి జబ్బుగా ఉందిట, నిన్ను వెంటనే రమ్మంది అన్నాడు. పదరా నాయనా, వెళ్ళి వద్దాం, నన్ను వెంటనే దిగపెట్టు అంది తల్లి కూతురు మీద ప్రేమ కొద్దీ. ఆ రాత్రి తల్లిని తీసుకొని కొడుకు బయలుదేరాడు. మధ్యదారిలో ఓ చిన్న అడవి ఉంది. ఆ అడవిలోకి వెళ్ళిన తర్వాత తల్లిని ముందు నడవమని చెప్పి తను వెనకాల ఉండిపోయి కాసేపటి తర్వాత గిరుక్కున వెనక్కి తిరిగి ఇంటికి వెళ్ళిపోయాడు. కొడుకు వస్తున్నాడు కాబోలు అనుకుంది తల్లి. కొంత దూరం వెళ్ళాక వెనక్కి తిరిగి చూస్తే కొడుకు లేడు. ఎంత పిలిచినా పలకలేదు. చుట్టుపక్కల అంతా వెతుక్కుని వెతుక్కుని వచ్చింది. కొడుకు కనిపించలేదు. ఏడుస్తూ ఓ చెట్టు కింద కూర్చుంది. తాను దారి తప్పిపోయానని అనుకుంది. అక్కడకు కొంతసేపు అయ్యాక వేసవికాలం వచ్చి, అమ్మా అమ్మా, నేను వేసవికాలాన్ని, నేను మంచిదాన్నా కాదా అని అడిగింది. అయ్యో, నీవు చాలా మంచిదానవే అమ్మా. నీ కాలంలో హాయిగా ఎక్కడికైనా వెళ్ళవచ్చు. పెళ్ళిళ్ళు, పేరంటాలు, శుభాలు, కార్యాలు జరుగుతాయి. మామిడి పళ్ళు, పనసపళ్ళు దొరుకుతాయి. నీవు చాలా మంచిదానవమ్మా అంది తల్లి. సరేనని వేసవికాలం వెళ్ళిపోయింది. అలా మరి కొంతకాలం గడిచాక వర్షాకాలం వచ్చి, అమ్మా అమ్మా, నేను వర్షాకాలాన్ని, నేను మంచిదాన్నా కాదా అంది. అయ్యో, నీవు చాలా మంచిదానవమ్మా. నీవు లేకపోతే నీళ్లే లేవు. నీ వల్లే పంటలు పండుతాయి. కడుపుకింత అన్నం తింటామంటే నీ వల్లే కదమ్మా. నీవు మంచిదానవమ్మా అంది తల్లి. వర్షాకాలం వెళ్ళిపోయింది. మరికొంతకాలానికి శీతాకాలం వచ్చి, అమ్మా అమ్మా, నేను శీతాకాలాన్ని, నేను మంచిదాన్నా కాదా అంది. అయ్యో, నీవు మంచిదానవమ్మా. నీ కాలంలో హాయిగా నిద్రపోవచ్చు. జాంపళ్ళు, సీతాఫల పళ్ళు వస్తాయి.
ఇంకా ఎన్నో లాభాలున్నాయి. నీవు చాలా మంచిదానవమ్మా అంది తల్లి. వెంటనే మూడు కాలాలు ఒక్కమారే ప్రత్యక్షమై, నీవు మాట్లాడితే మాణిక్యాలు రాలుతాయి, నవ్వితే నవరత్నాలు రాలుతాయి అని దీవించి ఆవిడ అడగకుండానే ఆవిడని తీసుకుని వెళ్ళి ఆవిడ కొడుకు ఇంటి దగ్గర దిగబెట్టాయి. తెల్లవారగానే కొడుకు కోడలు వాకిట్లోకి వచ్చి చూసి ఈవిడని చూసి నిర్ఘాంతపోయారు. ఎలా వచ్చారు అత్తయ్య అంటూ ప్రేమ ఉన్నదానిలా అడిగింది కోడలు. ఏదో చెప్పింది అత్త. అంతే, అత్త నోట్లో నుంచి మాణిక్యాలు రాలాయి. కోడలు ఆశ్చర్యపడి మాణిక్యాలు ఏరుకుంటుంటే అత్తకు నవ్వు వచ్చి నవ్వింది. అంతే, నోట్లోంచి నవరత్నాలు రాలాయి. ఇంకా ఆశ్చర్యపడింది కోడలు. అప్పటినుంచి అత్తగారిని గౌరవించేది. కానీ ఆమెకు ఓ పెద్ద విచారం పట్టుకుంది. ఈ రాలే రత్నాలు మణిమాణిక్యాలు మా అమ్మ నోట్లోంచి రాలకపోయాయా, అత్త నోట్లోంచి రాలుతున్నాయి. మా అమ్మను కూడా ఎలాగైనా ఇలా చెయ్యాలి అనుకుంది. వెంటనే మొగుణ్ణి పిలిచి తన తల్లిని కూడా అడవిలో వదిలేసి రమ్మంది. సరేనన్నాడు రామశర్మ. ఆ రాత్రి భోజనాలు అయ్యాక అత్త అల్లుడు అడవికి వెళ్ళారు. తన తల్లిని వదిలేసిన చోటనే అత్తను కూడా వదిలేసి అల్లుడు ఇంటికి వెళ్ళిపోయాడు. అత్తగారు ఓ చెట్టు కింద కూర్చుంది. కొంతసేపు అయ్యాక వేసవికాలం వచ్చి, అమ్మా అమ్మా, నేను వేసవికాలాన్ని, నేను మంచిదాన్నేనా అని అడిగింది. చాలే నీ మంచి చెప్పక్కర్లేదు, వెధవ మంచి. ఎండలు తెక్కాస్తాయి, విపరీతమైన చెమట, ఉక్కపోత, ఈ చెవిగాడుపు ఆ చెవికి కొడుతుంది, మంచినీళ్ళైనా దొరకవు, వెధవకాలం, పో పో అంది. వేసవికాలం వెళ్ళిపోయింది. వర్షాకాలం వచ్చి, అమ్మా అమ్మా, నేను మంచిదాన్నేనా అని అడిగింది. చీ చీ వెధవకాలం, వర్షాలు పట్టుకుంటే వదలవు, జారు బురద, మడిబట్టైనా ఆరదు, ఓ ఊరు వెడదామంటే లేదు అంది అత్త. వర్షాకాలం వెళ్ళిపోయింది. మరికొంతసేపటికి శీతాకాలం వచ్చి, అమ్మా అమ్మా, నేను శీతాకాలాన్ని, నేను మంచిదాన్నేనా చెప్పు తల్లి అంది. ఛీ ఛీ వెధవ మంచి, నీ మంచే చెప్పాలి, ఓ చలి పెడతావు, ఎంతకు వదలదు, ఇట్టో పొద్దు పొడుస్తుంది, అట్టే మాయమవుతుంది, ఎంతకీ తెల్లారదు, పో పో అంది అత్త. వెంటనే మూడు కాలాలు ఒకేసారి ప్రత్యక్షమై అత్తను గాడిదని చేసేసి కూతురు గుమ్మంలో వదిలిపెట్టి, నీవు మాట్లాడితే నోట్లోంచి రాళ్ళు రాలుతాయి అని వెళ్ళిపోయాయి. తెల్లవార్లు నిద్రైనా పట్టక ఎప్పుడు అమ్మ వస్తుందా, ఎప్పుడు రత్నాలు రాలుతాయా అని చూస్తోంది రామశర్మ భార్య. లేవగానే గుమ్మంలో గాడిద కనపడింది.
ఇదేమిటి గాడిద ఎలా వచ్చింది అనుకుంటుండగానే గాడిద రూపంలో ఉన్న ఆమె తల్లి జరిగిన సంగతి అంతా చెప్పింది. అలా చెబుతూ ఉంటే నోటంట రాళ్ళు రాలుతున్నాయి. తన అసూయ వల్లే ఇలా జరిగిందని దుఃఖించింది ఆ ఇల్లాలు. జరిగిన సంగతి అత్తగారిని అడిగి తెలుసుకుంది కోడలు. మా అమ్మ నోరు మంచిది కాదు, నోరు మంచిదయ్యుంటే మంచి వరం దక్కేది అని ఏడ్చింది పాపం. అంచేత కష్టంగా ఉన్నా సరే ఏ కాలాన్ని తిట్టకూడదు. ఏ కాలంలో ఉండే లాభాలు ప్రయోజనాలు ఆ కాలంలో ఉంటాయి. మొన్న వర్షాలు వచ్చినప్పుడు చీ వెధవవాన అంతా బంద బంద బురద బురద అని తిట్టుకుంటే మా తాతయ్య అలా తిట్టకూడదు, అన్ని కాలాలు మంచివే అంటూ ఈ కథ చెప్పాడు. ఈ కథ నేను మీకు చెప్పాను. ఎప్పుడు ఏ కాలాన్ని తిట్టకండేం, అన్నీ మంచి కాలాలే. ఈ కథ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. ఈ కథను మీ స్నేహితులకు షేర్ చేయండి. కథపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని మంచి కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక మంచి కథతో కలుసుకుందాం.